అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బంగారం తాకట్టు పెట్టే వారికి కేంద్రం సంచలన హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగారాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తి దానిని తిరిగి ఇవ్వకపోతే దానిని వేలం వేసేటప్పుడు ఆర్బీఐ నిబంధనలను సక్రమంగా పాటించాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆదేశించారు. బ్యాంకులు వేలం వేసేటప్పుడు బంగారాన్ని సక్రమంగా వేలం వేయాలి. బ్యాంకులు సాధారణంగా ఆర్బీఐ నిబంధనలను పాటిస్తూ బంగారాన్ని వేలం వేస్తాయి. కానీ కొన్ని పాన్ షాపులు అలా చెయ్యవు. ఇక బ్యాంకేతర పాన్ షాపులు కొన్ని నియమాలను పాటించవు. వారు రిజర్వ్ బ్యాంకు నిబంధనలను పాటించకుండా బంగారు ఆభరణాలను వేలం వేస్తారు. పాన్ షాపులు ఇలా చేస్తున్నట్లు తేలితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు హెచ్చరించారు. ఇక లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు మరియు షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు ఒకేలాంటి నియమాల ద్వారా మార్గనిర్దేశం చేయబడతాయి. అవి ఆర్బీఐ పరిధిలోకి రాకపోయినా బిడ్డింగ్లో ఆర్బీఐ నియమాలను సరిగ్గా పాటించాలి. ఇక రుణగ్రహీత బంగారు రుణం చెల్లించకపోతే బంగారాన్ని వేలానికి ఎన్బిఎఫ్సిలు మరియు బ్యాంకులకు ముఖ్యమైన నియమాలు మరియు విధానాలు అమల్లో ఉన్నాయి. ఈ ప్రక్రియలను ఎన్బిఎఫ్సిలు మరియు బ్యాంకులు అనుసరించాలి. ఈ చర్యలను పర్యవేక్షించాలి. సాధారణంగా బంగారం వేలం వేసే ముందు నోటీసు పంపాలి. మీరు అనేక సార్లు నోటీసులు పంపవలసి ఉంటుంది. ఆభరణాల రుణగ్రహీత తిరిగి చెల్లించటంలో విఫలమైతే బ్యాంకు లేదా ఎన్బిఎఫ్సి వేలానికి వెళ్ళవలసి వస్తుంది. కానీ దానిని కస్టమర్కు సరిగ్గా తెలియచేయాలి. ఈ ప్రక్రియను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అన్నారు. ఇక పార్లమెంటులో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర తగ్గుతుందని, వెండి ధర పెరగవచ్చని ప్రకటించారు. ఇక పార్లమెంటులో విడుదలైన ఒక నివేదిక బంగారం ధరలు తగ్గుతాయని, వెండి ధరలు పెరుగుతాయని అంచనా వేసింది. ఇక ఇనుప ఖనిజం మరియు జింకు ధరలు తగ్గటం వల్ల లోహాలు మరియు ఖనిజాల ధరలు తగ్గుతాయని ఆర్థిక సర్వే నివేదిస్తుంది. ఇక భారతదేశంలో బంగారం దిగుమతులు పెరిగాయి. ప్రస్తుత ద్రవ్యోల్బణం కారణంగా బంగారం ధర తగ్గుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే బంగారం ధర తాత్కాలికంగా పెరిగినప్పటికీ రాబోయే సంవత్సరాల్లో తగ్గుతుందని సూచించింది. సాధారణంగా వస్తువుల ధరలు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు పాయింట్ ఒక్క శాతం నుండి రెండు వేల ఇరవై ఆరులో ఒకటి పాయింట్ ఏడు శాతానికి తగ్గుతాయి. దీని వలన బంగారం ధరతో సహా చాలా వస్తువుల ధరలు తగ్గుతాయని అంచనా. ఇక చెన్నై ఈరోజు రిటైల్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల యాభై ఐదు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనిమిది వేల రెండు వందల నలభై రెండు ఒక గ్రాముగా ఉంది. ఇక వెండి ధర చూసినట్లయితే వంద రూపాయలు పెరిగి కిలోకు ఒక లక్ష రెండు వేల వందకి అమ్ముడైంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా పది రూపాయలు పెరిగి పది గ్రాములకు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు చేరుకుంది. ఇక వెండి ధర గత పన్నెండు సంవత్సరాలలో ఎన్నడూ చూడని కొత్త గరిష్ట స్థాయికి చేరుకుంది. భారతదేశంలో బంగారం, వెండి కొనుగోలుదారుల సంఖ్య పెరుగుతుంది. వెండికి డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది.